Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో వీరికి డబ్బులు మూటలను సిద్ధం చేస్తున్నటువంటి రాహుకేతువులు. ముఖ్యంగా వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా అన్ని రాశుల వారి జీవితంపైన ప్రభావం పడుతుంది. జ్యోతిష శాస్త్రంలో రాహుకేతువులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. నీడ గ్రహాలుగా చెప్పబడే రాహుకేతువులు సాధారణంగా చెడు చేసే గ్రహాలుగా చెప్తారు. అయితే రాహుకేతువులు జాతకంలో శుభస్థానంలో ఉంటే రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి రాహుకేతుల పుణ్యఫలాలు కొన్ని రాశుల వారి జీవితాన్ని అదృష్టాన్ని తీసుకొస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతులు మే పద్దెనిమిదవ తేదీ వరకు తమ రాశులను మారుస్తాయి. రాహు తిరోగమనంలో కుంభరాశిలో ప్రవేశిస్తే కేతు సింహరాశిలో ప్రవేశిస్తారు. కొన్ని రాశుల వారికి చాలా సంతోషంగా ఉంటుంది. రాహుకేతువులు కారణంగా రెండు వేల ఇరవై ఐదులో లబ్ధిని పొందే రాశులు ఏంటో తెలుసుకుందాం. మిథున రాశివారు. రాహుకేతుల సంచారం మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. మిథున రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవితంలో ప్రతి రంగంలో మిథున రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. మకర రాశి వారు. రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతుల సంచారం వల్ల మకర రాశి వారికి కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఈ సమయంలో ఈ రాశి వారికి అదృష్టం తోడుగా ఉంటుంది. ఏది కావాలన్నా సరే ఈ సమయంలో మీకు తప్పకుండా దొరుకుతుంది. కుంభరాశి వారు. రాహుకేతుల సంచారం కుంభరాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారి కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వీరికి సామాజికంగా పేరు ప్రతిష్టలు వస్తాయి. వాహనాలు లేక భూములు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుంభరాశి వారి సంతానం నుంచి శుభవార్తలు వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.